BTN ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు ఈ వీడియోలో పంతం నెగ్గించుకున్న revanth reddy గారి గురించి, అదేవిధంగా నూతన రథసారథి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి mahesh kumar goud గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. revanth అన్న, నిజంగా నీకు హ్యాట్సప్ టు you అన్న. నిజంగా నువ్వు జెడ్పీటీసీ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన తీరు చూస్తే ఈ నవతరం అంటే ఈ రోజుల్లో ఎవరైతే రాజకీయాలకి రావాలనుకుంటున్న యువత ఎవరైతే ఉన్నారో వారి ప్రతి ఒక్కరికి మీ యొక్క జీవితం మొత్తం ఆదర్శప్రాయం. ఎందుకంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, అది కూడా పాలమూరు జిల్లాలో పుట్టి మీరు ఎదిగిన తీరు చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పిరేషన్ అన్న. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు నీ ప్రధాన అనుచరుడైనటువంటి mahesh kumar goud గారికి టీపీసీసీ రథసారథి బాధ్యతలు ఇప్పించడంలో పెద్ద పాత్ర ఉందని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు తెలుసు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఉద్దండులు నల్లగొండ జిల్లా కావచ్చు, అదేవిధంగా ఖమ్మం జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాలో పేరు మోసిన పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరి ఎంతమంది ఎన్ని ఎత్తులు వేసినా కానీ ఏఐసిసి దగ్గర నీ పంతం మాత్రం నెగ్గించుకున్నావు. నువ్వేవైతే టార్గెట్ పెట్టుకుంటావో ఆ టార్గెట్ పెట్టుకునేటప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది. ఇది కావాలి అనుకుంటే దానికోసం పోరాడే శక్తి ఉంది నీ దగ్గర. సో నేనేమంటున్నానంటే hydra లాంటి వ్యవస్థ తీసుకొచ్చి భవిష్యత్తు తరాలకు మీరు ఆదర్శప్రాయం. ఎట్లా అంటే ఈ వరదలు లేని హైదరాబాదు మరో 20 సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుంది, దాని యొక్క ఇంత దూరదృష్టి, ఇంత విజన్ ఉన్న లీడర్ను చేస్తున్నటువంటి ఈ గొప్ప ఆశయాలను నిజంగా telangana ప్రజలందరూ కూడా welcome చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఇలాంటి డేరింగ్ డిసిషన్స్ మరిన్ని తీసుకొని మీరు మీ యొక్క విజయాలలో ఈ telangana రాష్ట్ర ప్రాంత ప్రజల అభివృద్ధి కూడా మరింత ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా మరొకసారి హ్యాట్సప్ టు you revanth అన్న, మరియు congratulations to you Mahesh Kumar Goud అన్న.